అధికారానికి ఎవరైతే రాకుండా ఉన్నారో అధికారంలో రావాలనే వాళ్ళ కోసం మనం గ్రామ స్థాయి నుంచి మనం వారి ఆశయం కూడా అదే. గ్రామ స్థాయి నుంచి మొదలుపెట్టినట్టయితే ఖచ్చితంగా ఏ రిజర్వేషన్స్ అవసరం లేదు. మనము మనకున్నటువంటి రాజ్యాధికారం కోసం కింద ఎంపీటీ స్థానం దగ్గర నుంచి, ఎంపీపీ దగ్గర నుంచి, జడ్పీసీ దగ్గర నుంచి ఎమ్మెల్యేలు, ఎంపీ వరకు కూడా మనం వెళ్ళే అవకాశం మనకు ఉంటుంది. కానీ దానికోసం ప్రయత్నం చేయాలి మన నాయకులంతా కూడా, పెద్ద పెద్ద నాయకులంతా కూడా దానికోసం మనం ప్రయత్నం చేయాలి. కొన్ని సమస్యలు ఉంటాయి, కులాల మధ్య కొన్ని ఉంటాయి, వాళ్ళందరినీ కాదు బాబు ఇట్లా అట్లా అని చెప్పి మనం సర్దుకొని పోయి ఇది సాధించాలి. ఇది సాధించినప్పుడే మన శివశంకర్ గారికి నిజమైన ఘనమైన నివాళి అర్పించినాడు. వారి ఆశయాలు గొప్పది. ఇక్కడ నేను చూస్తున్న మన రాజకీయాల్లో ఇక్కడ నేను ఇక్కడ పుట్టి పెరిగిన ఉండే శివశంకర్ గారు మాకు తెలుసు. ఎమ్మెల్యే ఎలక్షన్స్ వచ్చినప్పుడు 94, 95 నేను గ్రౌండ్ ప్రెసిడెంట్గా ఉన్నా. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఓడిపోయి ఉన్నారు. 95 తర్వాత గ్రామ పంచాయతీ ఎలక్షన్ వచ్చినప్పుడు బాబు నేను డిస్టర్బ్ చేయలే బాబు, ఇక్కడ బీసీ నినాదం అనేక రకాలుగా అనేక సమూహాలు అనేక రకాల మీటింగ్లు పెట్టుకుంటున్న బీసీ నినాదం పోరాటం ఒక పెద్ద ఊహెత్తున లేచినప్పుడు అప్పుడు గ్రామ పంచాయతీ ఎలక్షన్ వచ్చింది. గ్రామ పంచాయతీ ఎలక్షన్లో పోటీ చేసినటువంటి పారసీతయ్య గారు పార్టీ పరంగా కాదు, అప్పుడు కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉంది, కానీ ఒక బీసీ నినాదంతో పారసీతయ్య గారు పెద్ద మెజారిటీ గెలిచారు. ఇది వాస్తవం, చరిత్ర మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం. తర్వాత జరిగిన పరిమాణాలలో ఆయన అంజనంజలి గారు సర్పంచ్గా ఆయన చేసే దాన్ని చూసి 94లో, 95లో, 96, 97లో, 98 అంటే సన్నిహితంగా ఉండేవాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో, చాలా సన్నిహితంగా ఉండేవాడు. ఆయన కూడా భయపడే సందర్భం వచ్చింది. అమరావు చాలా కష్టం, తెలుగుదేశం బలంగా ఉంది, బీసీ ఒక నాయకుడు ఇక్కడ వచ్చాడు, మనం చంద్రబాబు గారు మనం కాక మనకి తాగిస్తూ మనకు బీసీ అనే వస్తువు చాలా కష్టం అని చెప్పి అంటే అంతటి ఉద్యమం వచ్చింది. అంటే దాన్ని మనం క్యాష్ చేసుకోలేము, దాన్ని మనం నిలుపుకోలేని పరిస్థితుల్లో కొంత మనకి అనేక రకాల సంఘటనలు కానీ అనేక రకాలు కానీ ఉంటాయి. ఆయన చాలాసార్లు ఆ సందర్భంలో చెప్పేవాడు. ఇంకొకటి జయపాల్ రెడ్డి గారు మిర్యాలగూడ పార్లమెంట్ నుంచి మొట్టమొదటిసారిగా పోటీ చేశాడు. జయపాల్ రెడ్డి గారు పోటీ చేసినప్పుడు నేను టౌన్ ప్రెసిడెంట్గా ఉన్నా. ఇట్లనే జరిగిన సందర్భంలో బీసీ నుంచి ఒక మన నల్గొండ స్వామి గౌడ ఆయన పోటీ చేశాడు. మొత్తం మిర్యాలగూడ పార్లమెంట్ నియోజకవర్గం కూడా బీసీ యొక్క వచ్చేసింది మొత్తం. ఆయన లాంటి వాడు భయపడ్డాడు. ఆయన ఫస్ట్ టైం మిర్యాలగూడ లాంటి ఎంపీకి పోటీ చేయడం, ఆయన ఒక సందర్భం మమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి, మెయిన్ మెయిన్ కార్యకర్తలను కూర్చోబెట్టి, రామారావు గారిని కూర్చోబెట్టి, ఇది చాలా జాగ్రత్త చేయాలి మనము, బీసీ నినాదం గట్టిగా ఉంది, ఇది చాలా ఇబ్బందిగా ఉంటుందని చెప్పి ఎంత భయపడ్డారంటే దాదాపు ఒక 2-3 సందర్భాల్లో కూడా మమ్మల్ని పిలిచి కూర్చోబెట్టి మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. నేను అనేది ఏంటంటే మిత్రులారా, ఒక శివశంకర్ గారు, ఒక మందకృష్ణ మాదిగ గారు, మందకృష్ణ మాదిగ గారు చేసిన ఉద్యమం వేరు, ఆయన వర్గీకరణ కోసం చేసిన సాధించుకున్నాం. ఇట్లా ఈ జాతుల కోసం పోరాడడం ఆర్టిస్టే కాదు, ఎంత గొప్ప.
వీళ్ళందరూ చేసేటువంటి ఉద్యమాలు చేసి చూసుకొని మనము కూడా ఎక్కడో జూలూరు గౌరీశంకర్ గారు ఆవుల కూడా ఎక్కడికో చేయటం కాదు. ఈ కోదాడ నియోజకవర్గంలో ఉన్నటువంటి 115 గ్రామాల్లో బీసీ కాన్సెప్ట్ తీసుకురావాలి. 115 గ్రామాలలో అందరినీ మనం అవసరం త్యాగం చేయాల్సిన అవసరం, త్యాగం చేయకుండా రాదండి. మనం అదే మనం వెళ్ళాల్సిందే పోవాల్సిందే రాదు, అది కొంత త్యాగం చేయాల్సిన అవసరం ఉంటుంది. వీళ్ళందరినీ ఇప్పుడు చాలా ఈజీ. ఇంతకుముందు కొంచెం చదువుకోలేదు కాబట్టి, ఒక దానికి కట్టుబడి ఉన్నారు కాబట్టి, అరే ఎల్లయ్య మల్లయ్య అంటే నా పార్టీ ఏంటి ఇది, గ్రామాల్లో గిరిగిస్తుండేవాడు సిపిఎం అనేది. కానీ అట్లా కాదు, ఇప్పుడు మార్పు వచ్చింది. వాట్సాప్లో వచ్చే చదువుకున్న పిల్లలు వచ్చిండ్రు. అసలు ఏంటి మన చరిత్ర ఏంది, మనం ఎందుకు ఇట్లా ఆగమైపోయినాం, మనం ఎట్లా పుట్టినాం, మనం ఎంతమంది ఉన్నాం, మన కులం ఏంటి, మన కులానికి ఎందుకు మనకి ఈ విధంగా వస్తుందనే ఆలోచన ఇవాళ చదువుకున్న పిల్లలు వచ్చింది. మనం ఏ వర్గానికి మనం వ్యతిరేకం కాదు, ఏ వర్గానికి మనం చేయట్లే. కానీ భారత ప్రజాస్వామ్యంలో వచ్చినటువంటి దాంట్లో ఇంతవరకు అసెంబ్లీలో కాలు పెట్టిన కులాలు, మేజర్ కులాలు కూడా చాలా ఉన్నాయి. అసెంబ్లీలో కాలు పెట్టలేదు. ఈ రుగ్మత పోవాలంటే మనము శివశంకర్ గారి గురించి తెలుసుకొని వారి ఆశయాలు, ఆయన ఎంత కష్టపడ్డాడు, ఎంత ఉన్నతమైన పదవులు వచ్చినాయి. ఒకప్పుడు ఆ బీసీ ముఖ్యమంత్రి పంపిస్తారంటే కూడా ఆయన కొన్ని అసలు రానంది అనేక రకాలు ఉంటాయి దాంట్లో కూడా. అంత గొప్ప వ్యక్తి ఈ యొక్క నినాదం కోసం, ఈ జరుగుతున్న అన్యాయం కోసం పోరాటం చేసి 60 మంది ఎమ్మెల్యేలని లిస్టు తయారైనటువంటి ఎమ్మెల్యేని లిస్టు తయారు చేస్తే ఢిల్లీలో కూర్చొని ఇందిరాగాంధీ విధేయుడుగా ఆ 60 మందిని టిక్ చేసి 60 మందిని బీసీలు పెట్టేశారు. దాంట్లో పేర్లు కూడా ఒక గ్రంథం చెప్తా, దాంట్లో 60 మంది పేర్లు కూడా ఇప్పుడు కూడా రాజకీయంగా బ్రహ్మాండంగా ఉన్నారు ఇవాళ. అందువల్ల మన గ్రామ స్థాయి నుంచి ఈ యొక్క బడుగు బలహీనతలు ఏది ఉన్నాయో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ 42 సిద్ధాంతం 42.